INQUILAB TV prime time news కి స్వాగతం. ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకునే విభిన్న ప్రతిభావంతులకు ఎన్నికల కమిషన్ పలు ప్రత్యేక సౌకర్యాలను కల్పిస్తోందని విజయనగరం జిల్లా ఎన్నికల అధికారిని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి అన్నారు. వీటిని సద్వినియోగం చేసుకుని జిల్లాలోని దివ్యాంగులంతా వంద శాతం తమ ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరారు. జిల్లా ఎన్నికల అధికారిని నాగలక్ష్మి అధ్యక్షతన జిల్లా కలెక్టర్ ఛాంబర్లో డిఎంసిఐఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ ఈ విషయం తెలిపారు. ఎన్నికల్లో దివ్యాంగులకు కల్పించనున్న సౌకర్యాలపై ఈ సమావేశంలో చర్చించారు. దివ్యాంగులు, విభిన్న ప్రతిభావంతుల సంఘాలు, స్వచ్ఛంద సంస్థల అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఎన్నికల కమిషన్ దివ్యాంగులకు కల్పిస్తున్న ప్రత్యేక సదుపాయాలను వివరించారు. జిల్లాలోని అన్ని పోలింగ్ కేంద్రాల్లో కనీస మౌలిక సదుపాయాలతో పాటు దివ్యాంగుల సౌకర్యం కోసం ర్యాంపులను కూడా ఏర్పాటు చేశామని, అన్ని పోలింగ్ కేంద్రాలను గ్రౌండ్ ఫ్లోర్లోనే ఏర్పాటు చేసినట్లు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు.
ఇవ్వబోతున్నాం అనేది, దాని తర్వాత మీది ఏమన్నా సూచనలు, సలహాలు, లేకపోతే లాస్ట్ టైం ఫేస్ చేసిన ఏమన్నా ఇబ్బందులు ఇప్పుడు మనం ఎలా సార్ట్అవుట్ చేయాలనేది చూసుకోవాలి. సో ముందుగా ఫెసిలిటీస్ వచ్చినప్పటికీ మనకి అందరికీ పీడబ్ల్యూడీస్ కానీ సీనియర్ సిటిజన్స్ కానీ ఎవరికన్నా గ్రౌండ్ ఫ్లోర్లో పోలింగ్ స్టేషన్ ఉంటే కన్వీనియంట్గా ఉంటుందనే ఉద్దేశంతో ఇప్పుడు మనము జిల్లాలో ఆల్ పోలింగ్ స్టేషన్స్ కూడా గ్రౌండ్ ఫ్లోర్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఏది కూడా స్టెప్స్ ఎక్కి మెట్లు ఎక్కి ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళేలాగా ఏం లేదు. సో అది ఒకటి ముందస్తుగా all polling stations ground floor పెట్టడం జరిగింది. తర్వాత మనకి అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అని పోలింగ్ స్టేషన్స్లో toilets, drinking water, signage, lighting, electrification ఇవన్నీ చేసినప్పుడు దాంతో పాటు అన్ని పోలింగ్ స్టేషన్స్కి మనము ర్యాంప్స్ కూడా తయారు చేయడం జరిగింది. ఈ ర్యాంప్స్ ఏంటంటే మనకి ఎక్కడైతే గ్రౌండ్ లెవెల్లో ఉన్నాయో అక్కడ కాకుండా ఎక్కడైతే కొంచెం వన్ స్టెప్ టూ స్టెప్ వచ్చినా మనము ర్యాంప్స్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ రూమ్ రూమ్కి కాకపోయినా అట్లీస్ట్ ఆ కారిడార్ ఇది యాక్సెస్ చేసేలాగా మనము అన్ని చోట్ల ర్యాంప్స్ అనేది కూడా ఇప్పుడు ప్రొవైడ్ చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ అంటే పోలింగ్ స్టేషన్స్గా గుర్తించిన రూమ్స్ అన్నిటికీ కూడా. తర్వాత మనకి బేసిక్లీ పోలింగ్ రోజు మనకి క్యూలో మెయింటైన్ ఉంటుంది కాబట్టి ఆ రోజు కమిషన్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు క్యూ మేనేజ్మెంట్లో పీడబ్ల్యూడీస్ అందరికీ కూడా డైరెక్ట్ ఎంట్రీ, అంటే వాళ్ళు లైన్లో వెయిట్ చేయాల్సిన పని లేదు. వచ్చినప్పుడు డైరెక్ట్గా క్యూలో ఉంటే వాళ్ళని ముందు తీసుకోవచ్చు, ప్రయారిటీ ఎంట్రీ ఇవ్వచ్చు అనేది కూడా మనం చెప్పడం జరిగింది. అలాగే వీల్ చైర్స్ కూడా మనకి ఆల్రెడీ ఎవరికైతే వాళ్ళ పర్సనల్ వీల్ చైర్స్ కూడా మనం ప్రైవేట్గా అరేంజ్ చేస్తున్నాము. దాదాపు ఒక ఫైవ్ ఎయిటీ వరకు రిక్వైర్మెంట్ ఐడెంటిఫై చేస్తున్నాము. ఎన్ఎస్ఎస్ పిల్లలు who are below eighteen years we are using as volunteer to help any person with disability. Information slip పంచేటప్పుడు బ్లైండ్ ఓటర్స్కి బ్రెయిల్లో కూడా కూడా ఓటర్ స్లిప్స్ ఈసారి ప్రింట్ అయ్యి రాబోతున్నాయి. సిమిలర్లీ మనకి ఈవీఎం మీద లాఅవుట్ కంపానియన్ ఓట్ చేస్తాను, విజువల్లీ ఛాలెంజ్, నాకు బ్రెయిల్ బ్యాలెట్ పేపర్ ఇవ్వండి అంటే ఆ బ్యాలెట్ పేపర్లో వాళ్ళు చూసి ఈవీఎంలో మళ్ళీ ఆ what ever ఆ సేమ్ నంబర్ని గుర్తించుకొని అక్కడ కూడా ఓట్ వేయడానికి అవకాశం ఉంటుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.